నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో సోమవారం రోజున చేపట్టబోయే మైనార్టీల ఆత్మీయ సమ్మేళన సభ కార్యక్రమానికి మండల ముస్లిం ప్రజలందరూ కలిసి రావాలని మండల యూత్ అధ్యక్షులు యూత్ రోల్ మోడల్ బందే నవాజ్ పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గోనెగండ్లలో భాషా ఫంక్షన్ హాల్ నందు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమ్మేళన సమావేశం ఏర్పాటు చేశామని, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి బుట్టా రేణుక పాల్గొంటున్నారని, మైనార్టీల అభివృద్ధి జగనన్నతోనే సాధ్యమని, మండల ముస్లిం అందరూ పాల్గొని మైనార్టీల సమస్యలపై చర్చించి జగనన్న సంక్షేమ పథకాలు అందేలా శ్రీమతి బుట్టా రేణుక దృష్టికి తీసుకెళ్లి మన సమస్యలు పరిష్కరించే విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల మైనార్టీ వైసీపీ నాయకులు చికెన్ రాజా, మహబూబ్ అలీ, బగిలి ఉస్మాన్, ముల్లా హుసేన్, బడిసావలి, అల్లబండ సత్తార్, దుబ్బగుండు ఖాదర్, కొండల బందేనవాజ్, కొండల కాసిం, నాగల్దిన్న మహమ్మద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం సోదరులకు అస్సలాం అలైకుం. రేపు జరగబోయే ముస్లిం సోదరుల ఆత్మీయ సమ్మేళనంకు ముఖ్య అతిథిగా శ్రీమతి బుట్టా రేణుక మేడం గారు విచ్చేస్తున్నారు. కావున మన ముస్లిం సోదరులందరూ అందరూ కలిసికట్టుగా భాష ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చి మన వైఎస్ఆర్ సంక్షేమ పథకాల గురించి, మన సమస్యల గురించి చర్చించుకోవడానికి ఇదొక మంచి అవకాశం. కావున ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా వచ్చి మేడం గారిని మన సమస్యలు చెప్పుకొని మన స- ఈ సభని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. సోమవారం ఇరవై రెండో తారీఖు ఐదున్నర గంటలకు భాషా ఫంక్షన్ నందు జరుగు ఆత్మీయ సమ్మేళనంకు మీరందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.